ఈరోజు నేను వీడియోలో ఈరోజు ఎన్ని బ్లౌజులు కుట్టాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 3 అండి, సండే రోజు. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి నేను ఎన్ని బ్లౌజెస్ అనేవి కుట్టానని చెప్తాను. అంతకంటే ముందు నేను ఈ వీడియో అయితే కనుక ఫుల్ చివరి ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఏంటంటే నేను లేచినప్పటి నుంచి ఏ టైంకి లేచినాను, ఎంతకు ఎన్ని జాకెట్లు అనేవి కుట్టాను అయితే మీకు ఈరోజు వీడియో అయితే ప్రతిదీ టైమింగ్తో సహా మీతో అయితే చూపించాను అనమాట. వీడియో కనుక చివరి వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో నేను ఫస్ట్ ఫస్ట్ కుట్టినటువంటి బ్లౌజ్ అయితే కస్టమర్ వచ్చేసి తీసుకెళ్లారండి. అది వచ్చేసి నేను లేచిన వెంబడితేనే కుట్టినాను అనమాట. సో ఆ బ్లౌజ్ వచ్చేసి కస్టమర్ అయితే తీసుకెళ్లారనమాట. ఇప్పుడు నేను వచ్చేసి ఈరోజు కుట్టినటువంటి బ్లౌజెస్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి అది ఫస్ట్ ఒకటి, అది మీకు వీడియోలో చూపిస్తానులేండి, అది కుట్టిన వీడియో కూడా ఉంది. సో ఆ వీడియోలో మీకు చివరి వరకు చూడండి, అప్పుడు కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఒకటి, ఎన్ని జాకెట్లు కుట్టాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో 1, 2 ఒక్క రోజులోనే అండి. అంటే మీరు వీడియో మొత్తం చూసారంటే మీకు అర్థమవుతుంది. ఒకటేసారి కటింగ్ అలాగే ఒకటేసారి స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఈరోజే కటింగ్ చేసుకున్నాను, ఈరోజే స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. సో నేను ఒక్కొక్కసారి నైట్ పూట కటింగ్ చేసుకున్నట్లయితే ఇంకా మార్నింగ్ ఇంకా ఎక్కువ కుట్టేస్తాను. సో ఈరోజు వచ్చేసి ఏ టైం నుంచి ఏ టైం వరకు మిషన్ కుట్టాను, ఆ టైంలోగా ఎన్ని జాకెట్లు కుట్టాను అనేది మీకు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అంటే విత్ ప్రూఫ్తో సహా, అంటే మీకు టైమింగ్ చూపిస్తూ మీకు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చూపించాను. సో ఇప్పుడు వచ్చేసి చెప్తా చూడండి. ఇది వచ్చేసి ఒక బ్లౌజు చూడండి, ఒకటి. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి, కొంచెం డిజైన్ మాదిరిగా కుట్టేసి అనమాట ఇలా. సో 2, 3 ఒక్కరే కావండి, ఇవి వేరే వేరే వాళ్ళ బ్లౌజెస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఒకరు బ్లౌజెసే కావు. వీటికి ఎన్ని 1 2 3 అయినాయి. 3 4 5 6 7 బ్లౌజెస్ అయితే కనుక స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. 7 నేను ఆల్రెడీ ఒక కస్టమర్ తీసుకెళ్ళిందని చెప్పాను కదా, ఆ బ్లౌజ్తో కలుపుకుంటే 8 బ్లౌజెస్ అయితే కనుక ఈరోజు అయితే కుట్టాను అనమాట. సో అది కూడా 6 కాకముందుకే మిషన్ అయితే స్టాప్ చేశాను. మీకు వీడియోలో కూడా చూపించాను అనమాట, చివరి వరకు చూడండి, మీకు టైమింగ్ కూడా అర్థమవుతుంది. సో ఏ విధంగా కటింగ్ చేసుకున్నాను, ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను అనమాట, అన్నీ మొత్తం క్లారిటీగా అయితే ఆ వీడియోలో అయితే చూపించాను. ఏమంటే ఒక్క కస్టమర్ బ్లౌజ్కి మాత్రమే, అంటే తీసుకువెళ్ళిన బ్లౌజెస్కి మాత్రమే నేను హుక్స్ అయితే పెట్టాను అనమాట. సో ఇంక వీటికైతే ఏదాల హుక్స్ అయితే పెట్టలేదు. ఇవి మార్నింగ్ నేర్చుకునే పిల్ల అయితే వస్తుంది. ఈరోజు సండే కాబట్టి నేర్చుకునే పిల్ల అయితే రాలేదు. సో రేపైతే వస్తుంది, అమ్మాయి అయితే స్టిచ్చింగ్ అయితే చేపిస్తాను అనమాట. అంటే హుక్స్లు కాజాలు అయితే పెట్టిస్తాను. మ్యాక్సిమం నేను ఇప్పుడైతే 4 బ్లౌజెస్ అయితే కనుక హుక్స్లు కాజాలు అయితే పెట్టేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను కుట్టినటువంటి బ్లౌజెస్ అండి ఇవి. సో తమ్నేల్ కోసం అయితే ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాను.
సో ఇవన్నమాట నేను కుట్టినటువంటి బ్లౌజెస్. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు టైమింగ్తో సహా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతిరోజు నేనైతే ఒక డిసైడ్ అయినాను అనమాట. ఏంటంటే అందరిలాగా ఓన్లీ కటింగ్ చేసి వీడియోస్ చేయటమే కాదు, నేను రోజుకి ఎన్ని కటింగ్ చేసుకుంటున్నాను, ఎన్ని కుట్టుతున్నాను, అది విత్ పిల్లలతో సహా అలాగే నా ఫ్యామిలీతో సహా నేను వంట చేసుకుంటూ ఎన్ని కుట్టగలుగుతున్నాను, ఇంట్లో పని చేసుకుంటూ ఎన్ని కుట్టగలుగుతున్నాను అనేది మీకు ఒక క్లారిటీగా వీడియోస్ అనేది ప్రతిదీ పోస్ట్ చేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకోసము రోజు ఎన్ని బ్లౌజెస్ కుడుతున్నాను ఏంటి అనేసి అయితే మీకు ప్రతిదీ క్లారిటీగా అయితే చూపిస్తూ ఉంటాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నాకు ఇంకా కొంచెం ఇంకా వీడియో చేయాలనేసి అయితే ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. వీడియో అయితే కనుక చివరకు చూడండి, టైమింగ్స్తో సహా మీకు అయితే చూపించాను. ప్రతి ఒక్క రోజు ఏ రోజు నేను బ్లౌజెస్ కుట్టాను ప్రతి ఒక్క రోజు అయితే వీడియోస్ అయితే చూపిస్తాను.
హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 5:19 అండి. సండే డిసెంబర్ 3వ తేదీ ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో టైం ప్రకారంగా నేను ఈ బ్లౌజులు ఎన్ని కుట్టగలను ఈ రోజు అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చీకట్లో 5:19కి అయితే లేచానండి. ఇప్పుడు వచ్చేసి నేను మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో లైట్ అయితే లేదనమాట, లైట్ వేసుకుంటున్నా. ఇక్కడ లైట్ అయితే వేసుకుంటున్నా. సో మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. కానీ ఇది నిన్న సగం కుట్టి వదిలేసినాను ఈ బ్లౌజును. కానీ ఇప్పుడైతే ఇది కుట్టట్లేదండి, ఇది కొంచెం ఎండమైన తర్వాత కుడతాను. అంటే ఓన్లీ చేతులు ఒక్కటి కుట్టేసాను అనమాట. సో ఇది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ అనేది కుడతాను. ఇప్పుడు అర్జెంట్ జాకెట్లు ఉన్నాయి, అవి కుట్టేస్తాను ఫస్ట్. అంటే మార్నింగ్ 7 కల్లా వేయాల్సినటువంటి బ్లౌజ్ ఉందన్నమాట, అవి కుట్టేసి తర్వాత లాస్ట్కి ఇది కుడతాను. ఇదేం అర్జెంట్ ఏం కాదు, ఏమంటే కుడుతున్నా అనమాట. సో ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ అయితే కుట్టేస్తాను. చేతులు కొద్దిగా కుట్టేది ఉంది, కొద్దిగా కుట్టేసి స్టాప్ అయితే చేస్తాను. తర్వాత ఇప్పుడు కుట్టాల్సినటువంటి అర్జెంట్ బ్లౌజ్ ఏంటంటే ఇదనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి ఇప్పుడు. సో చూద్దాము ఎంతకల్లా నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాను అనేది చూపిస్తా.
ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి, అందుకోసం వచ్చేసి ఇది 7 కల్లా కుట్టమని చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి నిన్న సాయంత్రం వచ్చేసి వచ్చి ఇచ్చి వెళ్ళిపోయారనమాట. సో నేను ఇది వచ్చేసి కట్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి లేవంగానే ఈ బ్లౌజ్ అండి, నేను మీకు చూపిద్దామనేసరికి కస్టమర్ వచ్చేసి తీసుకువెళ్ళారనమాట. సో అందుకోసం వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట.
సో కటింగ్ వీడియో అయితే నేను క్లారిటీగా నేను ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను అండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే కనుక cutting videos, normal cutting videos అయితే చూపించాను. ఇది వచ్చేసి నార్మల్ కటింగ్ అండి. చాలా ఈజీగా తొందరగా అయితే కటింగ్ చేసేసుకోవచ్చు. నా పద్ధతిలో అయితే చాలా ఈజీగా ఉంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ ఫాస్ట్ కూడా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ పీస్ అనేది తీసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను లైనింగ్ బ్లౌజ్ అండి. చాలా ఈజీగా ఎక్కడ కానీ ముడత లేకుండా ఈజీగా అయితే లైనింగ్ అతికించుకొని స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటుంది. నేను చాలా వీడియోస్లో అయితే చూపించాను. మళ్ళీ ఇంకొక వీడియో అయితే కానీ మీకు కుట్టే వీడియో కూడా చూపిస్తానులేండి. చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, అందుకోసం వచ్చేసి ఇది కొంచెం స్పీడ్లో ఉంది వీడియో. సో మొత్తం వీడియో అయితే కనుక నేను చూపిస్తానండి. ఒక వీడియో అయితే ఖచ్చితంగా అయితే కనుక మీకు కొంచెం స్లో మోషన్లో పెట్టేసి బాగా క్లారిటీగా అర్థమయ్యే విధంగా ఎక్కడే కానీ ముడతలు లేకుండా బాగా కుట్టుకునే విధంగా అయితే చూపిస్తాను అనమాట. మరి చాలామంది వీడియోస్లో చూపిస్తుంటారు, అంటే గమ్ముతో అతికించుకోవడము అట్లా. నాకు అస్సలు నచ్చదండి గమ్ముతో అతికించడం, అంటే టైం వేస్ట్ అనిపిస్తుంది నాకు. సో అతికించడం వల్ల ఐరన్ చేయడం అదంతా పెద్ద టైం అనిపిస్తుంది. సో ఇంతవరకు అయితే నేను ఒక్కసారి కూడా అయితే కనుక అట్లా ట్రై చేయలేదండి గమ్మేసి అతికించడం.
చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేసినది అయితే అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా, ఎంత ఫిట్టింగ్గా, ఎంత బాగా వచ్చేసిందో. సో ఇదే విధంగానే మిగతా జాకెట్లు కూడా కట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను అనమాట. సో మొత్తం ఫైనల్గా ఎన్ని కుట్టా అనేది మీకు క్లారిటీగా అయితే చెప్తాను. Okay friends.
So ఇప్పుడైతే వంట చేయడానికి అయితే వచ్చేసానండి. ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత వంట చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. కొంచెం అంట్లు ఉన్నాయి కడిగేస్తా ఒక్కొక్కటి. ఫస్ట్ వచ్చేసి అంట్లు కడిగేది కూడా ఉందండి. ఫస్ట్ వచ్చేసి రైస్ కుక్కర్ కొంచెం క్లీన్ చేసేసుకొని అన్నానికి అయితే పెట్టేస్తున్నాను. అన్నం వచ్చేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తాను అనమాట. రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి టీ తర్వాత వచ్చేసి నేను టీ అయితే చేస్తానండి. సో అంతకంటే ముందు ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి పప్పు తీసి పెడుతున్నాను. పప్పు దండిగా ఉందండి, నైట్ నిన్న వండినటువంటి పప్పు ఇంకా నైట్ కూడా ఉందనేసి అది తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. అది నైట్ కూడా సరిగా అయిపోలేదు, మళ్ళీ మార్నింగ్ కూడా అలాగే ఉంది పప్పు. కానీ ఆ పప్పు ఇంకెవరు తినరండి, చూద్దాము భంగం చేయలేము కదా. సో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తినొచ్చు అనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట పప్పు తీసి. సో ఇంకా పప్పు కుక్కర్ కూడా క్లీన్ చేసేసి నేను పప్పుకి అయితే వేసుకోవాలి. సో పప్పుకి వేసే ముందు అంతకంటే ముందు టీకి అయితే పెట్టేసాను అనమాట. పాలు వచ్చినాయి, ఇంకా టీకి పెట్టేసి పాలు అయ్యేలోగా పప్పుకి అయితే రెడీ చేసుకుంటాను. ఈరోజు వచ్చేసి పచ్చిమిరపకాయల పప్పు అండి. కొంచెం టైం అయితే పడుతుంది. మామూలు అయితే ఒట్టిమిరపకాయల పప్పు అయితే అంటే కారం పొడి పప్పు అయితే కనుక తొందరగా అయితే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి అన్ని క్లీన్ చేసుకున్నాను, బ్యాళ్ళు కడిగేసుకున్నాను. అలాగే పసుపు, కారం పొడి, కారం పొడి కాదు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, మెంతి పొడి వేసుకున్నాను అండి. మెంతి పొడి అలాగే చింతపండు వేసేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుని ఉల్లిగడ్డలు కూడా వేసేసాను. సో ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు కడిగేసుకొని పచ్చిమిరపకాయలు ఇట్లా గిన్నెలో నీళ్ళు పోసేసుకొని కడిగేసుకుంటాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలనేసి. సో ఇలా మొత్తం చేసుకొని పప్పులు వేసేసుకొని పప్పుకి అయితే పెట్టేస్తాను అనమాట. సో మొత్తం అయితే రెడీ అయిపోయిందండి. పప్పు కూడా ఇంకా మొత్తం అయితే అన్ని కడిగేసుకొని మొత్తం వాటర్ పట్టేసుకొని పప్పు కుక్కర్ అయితే పప్పు అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఈలోగా నేను ఈ గ్యాస్ కట్ అయితే క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసుకొని కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, అవి కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడు టీ తాగేసి మళ్ళీ ఇప్పుడు నేను టీ అయితే తాగేసానండి. ఇంకా ఇప్పుడు కుట్టాల్సినటువంటి బ్లౌజెస్ అనమాట ఇవి. ఈ 3 బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ 3 వచ్చేసి ఒకరివే బ్లౌజెస్. సో అందుకోసం ఒకటేసారి అయితే కటింగ్ అయితే చేస్తానండి.
మూడు ఒకరి బ్లౌజులే కాబట్టి ఒకటేసారి కట్ చేస్తున్నానండి. 1, 3, ఈ 3 బ్లౌజులు ఒకరివే అనమాట. సో అందుకోసము ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను. ఏం ప్రాబ్లమ్స్ అనేవి ఏమి రావండి. మన నెక్ అనేది లాస్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఏమి రావు.
మూడు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని సాఫీగా అనేసుకొని బ్లౌజ్ కటింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. నేను క్లారిటీగా అయితే కనుక వీడియోస్ అయితే చూపిస్తాను, చాలా సింపుల్గా ఉంటుంది. సో నడుము లూజు 10 అండి. 10 తోటి నేను బ్లౌజ్ మొత్తము ఆధారపడి ఉండేలాగా చిన్న చిన్న ట్రిక్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఓకేనా, చాలా ఈజీ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ కటింగ్ చేసేసుకొని అలాగే ఏ విధంగా కటింగ్ చేసుకున్నా మొత్తం అయితే కనుక వీడియో అయితే చేశాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఓకే అండి, ఇట్లా మొత్తం బ్లౌజ్ పీస్ అంతా ఇట్లా కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసిన తర్వాత ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ వాళ్ళది బ్లౌజ్ ప్రకారంగా ఇది వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవటం కోసం పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మొత్తం నేను క్లారిటీగా అయితే కనుక ఇంకొక వీడియోలో అయితే ఈ కటింగ్ వీడియో అయితే తీశాను కదా, ఇదే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఇది వచ్చేసి వ్లాగ్ రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో జాకెట్ కటింగ్ అయితే కనుక ఫ్రంట్లో అయితే తీసేస్తున్నాను అండి. మొత్తం క్లారిటీ అయితే వీడియో అయితే వస్తుందిలేండి రేపు, ఆ వీడియో అయితే కనుక చూడండి. సో ఈ విధంగా అయితే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి వీటిని క్రాస్ పట్టి కూడా కట్ చేసుకుంటున్నాను. సో వీటి ప్రకారంగా ఇప్పుడు బ్లౌజ్ పీస్ని మనం కట్ చేసుకున్నామండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ బ్లౌజ్ కటింగ్ కూడా నేను ఏ విధంగా కటింగ్ చేశాను అనేది క్లారిటీగా అయితే వీడియో అయితే వస్తుంది చూడండి. సో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మాట్లాడానండి, అందుకు కొంచెం కటింగ్ అయితే మీకు చూపిస్తానని చెప్తున్నాను అనమాట. సో ఇదంతా ఒక్కొక్క బ్లౌజ్ ఇట్లా యాజ్ it ఈస్గా కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో వీడియోలో ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే విధంగానే కట్ చేసుకోవాలి. సో మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, అలాగే కటింగ్ కూడా తొందరగా అయిపోతుంది. సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎక్కడ చేతులకు కానీ సంగ పీసులు పడకుండా కటింగ్ అయితే చేసుకోవచ్చు ఈ బ్లౌజ్ పీసులలో. ఓకేనా, ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను.
సో ఈ రెడ్ క్లాత్ అయితే చాలా మిగిలిందండి. ఇట్లా మిగిలిన క్లాత్లు మనము పైపింగ్ వేసుకోవచ్చు వేస్ట్ చేయకుండా. సో ఈ విధంగా అయితే వేరే బ్లౌజులో కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇంకా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఫైనల్గా అయితే ఇంకా మనం కట్ చేసుకున్నటువంటి 3 బ్లౌజులలో ఒక బ్లౌజ్ అయితే కుట్టేసాను అనమాట. సో శారీలో క్లాత్ తోటి గోటు ఏమన్నారనమాట, అంటే బ్లౌజ్ పీస్లో ఏమన్నారు, నేను శారీ క్లాత్ అయితే వేద్దామనేసి కొద్దిగా కట్ చేసుకున్నాను శారీలో క్లాత్, కానీ మళ్ళీ వీళ్ళు వద్దనేసి అన్నారనేసి నేను మళ్ళీ నార్మల్గానే శారీలో క్లాత్ తోటి ఇలా గోటు అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ అయితే చేసేసినాం, పర్ఫెక్ట్ అయితే ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసి ఇది 3 బ్లౌజులు కుట్టిన తర్వాత హుక్స్లో హెమ్మింగ్ అయితే చేసేస్తాను. మార్నింగ్ కుట్టినటువంటి బ్లౌజ్ అయితే కట్టింగ్ అయితే అది హుక్స్లో అయితే పెట్టేసాను. కస్టమర్ వచ్చేసింటే నేనే పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి చూడండి 8:58 అయింది. సో ఇంకొక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, నేను మార్నింగ్ 3 బ్లౌజెస్ అయితే కట్ చేసుకున్నాను కదా. సో తర్వాత నేను ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ బ్లౌజ్ కుట్టాను. మీకు ఈ రెడ్ కలర్ బ్లౌజ్ చూపించారు కదా, ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత నాకు ఒక కస్టమర్ అయితే వచ్చిందనమాట. అర్జెంట్ ఈ బ్లౌజు నాకు గంట కల్లా కుట్టేసి ఇస్తారా అనేసి అడిగారు. సో ఈ బ్లౌజ్ అనమాట, ఈ శారీ. సో ఓకే అండి, కుట్టిస్తాననేసి చెప్పాను అనమాట. ఇట్లా అర్జెంట్ కుట్టినప్పుడు మనము వాళ్ళ దృష్టిలో అయితే ఉండిపోతాం అనమాట, ఇట్లా అర్జెంటుగా కుట్టేసి ఇస్తుంది అనేసి. సో అందుకోసం ఎప్పుడన్నా కానీ మనకు ఇవ్వటానికైతే సిద్ధపడతారనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ బ్లౌజ్ అయితే కటింగ్ కూడా ఇంకా వాళ్ళు ఇచ్చారు. నేను టైం కూడా చూపిస్తాను చూడండి. మీకు ఇందాకలా బ్లౌజ్ కుట్టిన తర్వాత 8:58 అయింది టైము. వాళ్ళు కస్టమర్ వచ్చేసి నాకు ఇప్పుడే ఇచ్చేసి వెళ్ళారనమాట. సో చూసారు కదా, 9:07 అయింది. సో ఇంకా దీని బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. సో 9:08 అయింది. ఇప్పుడు నేను కటింగ్ అయితే చేసేసుకుంటాను. కస్టమర్తో కొద్దిసేపు మాట్లాడాలన్నమాట. తనకు ఎలా కుట్టాలనేసి అయితే వాళ్ళు చెప్పేసి వెళ్తారు కదా. సో వాళ్ళతో కొద్దిగా మాట్లాడటంలో కూడా కొంచెం టైం అయితే వేస్ట్ అవుతుంది అనేసి నేను అనుకుంటాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా టైం అయితే అవుతుంది. నేను వాళ్ళకు గంటకి ఇస్తా అని చెప్పాను అనమాట. సో వాళ్ళు వచ్చేసరికి నేను కటింగ్ అయితే చేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఈ శారీ బ్లౌజ్ అయితే నేను అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఈ శారీ మీదకి వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట ఇది. సో ఈ శారీకి వచ్చేసి అంచు, శారీకి వచ్చేసినటువంటి అంచు అనమాట. నెక్ ఎత్తి ఇలా తిరిగి చేసేసుకొని లేస్ అయితే వేస్తున్నాను. ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఇది అర్జెంట్ బ్లౌజ్ అనేసి నేను కొంచెం మెడ అనేది తిరిగి చేసేసి ఓన్లీ మెడకు మాత్రమే లేస్ అయితే వేసాను అనమాట. అందులో ఇది పార్ట్ నెక్ అనమాట. సో పార్ట్ నెక్ ఇంకా పైపింగ్ వేసేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంకా మామూలుగా నార్మల్ థ్రెడ్స్, రెడీమేడ్ థ్రెడ్స్ అనేవి పెట్టాను. అలాగే వచ్చేసి లేస్ అయితే అటాచ్మెంట్ అయితే చేశాను అనమాట. ఈ హ్యాంగింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే పెట్టాను. సో చూడండి, కొద్దిగా డిఫరెంట్ అయితే ఉన్నాయి.
ఈ విధంగా బాగున్నాయి అన్నమాట. చూడటానికి డైరెక్ట్ చూస్తే ఇంకా సూపర్గానే ఉన్నాయి. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇలా పైన శారీలో క్లాత్ అనేది కట్ చేసుకొని, ఈ శారీలో క్లాత్ మనం ఆల్రెడీ మీకు శారీ చూపించాను కదా, ఈ శారీలో క్లాత్ అనేది కొద్దిగా క్రాస్లు అనేవి కట్ చేసుకుంటే మన క్లాత్ అనేది మిగులుతుంది. సో ఆ క్లాత్ తోటి ఇలా బుగ్గలు అయితే వేసేసాను అనమాట. చాలా బాగుందండి, చాలా చాలా బాగా వచ్చేసింది బ్లౌజ్ అయితే. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనము స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. సో ఇంకా ఉక్సులు పెట్టేస్తే సరిపోతుంది. ఉక్సులు అనేవి అర్జెంట్ బ్లౌజులకైతే అయితే నేను ఇలాగే వేసేస్తాను అనమాట. సో ఇక్కడ చూడండి, కొంచెం క్రాస్ అయితే వచ్చేసింది బ్లౌజ్. సో ఇలా వచ్చేసి కొంచెం ఉక్సులు పట్టి కజా పట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఫైనల్గా టైం వచ్చేసి సండే డిసెంబర్ 3 to 10:21 అయిందండి. సో ఇంకా వాళ్ళు వస్తారేమో తెలీదు. మ్యాక్సిమం నేను ఇప్పుడు అన్నం తినేసి బుక్స్లు అయితే పెడతాను. వాళ్ళైతే వస్తామన్నారు, గంటకల్లా కుట్టమని చెప్పారనమాట. నేనైతే కుట్టేశాను. ఇంకా వాళ్ళు వచ్చేసి తీసుకువెళ్తే నాకు సరిపోతుందనమాట. అందులోకి నేను ఇంకా అన్నం తినేస్తాను. మిషన్ అయితే స్టాప్ చేస్తున్నానండి. ఇంక ఇప్పుడు అన్నం తినేసిన తర్వాత నేను మళ్ళీ మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఆఫ్ చేశాను అనమాట, పవర్ ఆఫ్ చేశాను. సో ఇంకా మనం కట్ చేసుకున్నాం కదా మార్నింగ్, అంటే నేను మామూలుగా పొద్దున ఒకటి గ్రీన్ కలర్ది కట్ చేసి కుట్టాను కదా, అది వచ్చేసి ఆమె కస్టమర్ వచ్చేసి తీసుకుని వెళ్ళింది. ఇంక ఇప్పుడు ఇది ఈ బ్లౌజ్ కుడితే సరిపోతుందండి. ఇది ఆల్రెడీ మనం కుట్టేసాం కదా, ఇది పక్కన పెట్టేసి నేర్చుకునే పిల్ల వస్తే కనుక అట్లా ఈరోజు సండే ఆ అమ్మాయి వస్తుందో రాదో మరి, ఒకవేళ వస్తే కనుక అమ్మాయితో ఉక్సులు అయితే పెట్టిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇంక ఇది కూడా కస్టమర్ అయితే ఇంకా రాలేదు. నేను అన్నం తినేసరికి ఒకవేళ వచ్చిందనుకోండి, ఒకవేళ నేర్చుకునే పిల్ల కనుక వచ్చిందంటే కనుక నేర్చుకునే పిల్లతోనే పెట్టేస్తాను దీనికి కూడా ఉక్సులు. అందుకు ఇంకా ఇవి వచ్చేసి నేను అన్నం తినేసిన తర్వాత ఈ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసి మళ్ళీ మిగతా బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, అన్నం తినేసిన తర్వాత మీకు కలుస్తాను. నిన్న చేసినటువంటి దోశ పిండి అయితే ఉందండి, కొద్దిగా అయితే మిగిలింది. ఇంకా దీంట్లో చట్నీ అయితే మళ్ళీ తయారు చేసుకోలేను, ఆల్రెడీ టమాటా పండ్ల చట్నీ ఉంది, ఇంకా దాన్ని చేసుకుంటా, దాన్ని వేసుకొని తింటాను. సో దీంట్లో వచ్చేసి కొంచెం ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి అనేది కట్ చేసుకొని దీంట్లో వేసుకొని ఇంకా దోశ అయితే వేసుకొని తింటానమాట. సో ఇక్కడైతే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే వేసి పెట్టేసుకున్నాను. సో ఇది కొంచెం ఊతప్పం మాదిరి ఉంది, కానీ దీంట్లో అయితే ఏమీ వేయలేదండి. తినేసిన తర్వాత ఇంకా మిషన్ అయితే పెట్టేసుకుంటాను.
ఫ్రెండ్స్, నేను అన్నం తినేసి కొంచెం జబర్దస్త్ సినిమా, అది సారీ విక్రమార్కుడు సినిమా వచ్చింటే చూసుకుంటే కొంచెం టైం అయితే అయిపోయిందనమాట. గంట టైం అయితే వేస్ట్ చేశాను. సో ఒక బ్లౌజ్ అయితే అయిపోయేది. సో ఇక్కడ వచ్చేసి 11:26 అయింది, 29 అయిందండి. ఇప్పటి నుంచి మళ్ళీ మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఫేవరెట్ మూవీ అనమాట విక్రమార్కుడు. సో ఆ సినిమా చూసుకుంటే కొంచెం టైం అయితే వేస్ట్ అయ్యింది. ఓకే, ఇంకా టైలరింగ్ అయితే చేసేసుకుందాం. స్టార్ట్ అయితే చేస్తున్నాను అనమాట. 11:30కి అయితే మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మిషన్ ఆఫ్ చేసింటి అప్పుడు ఆన్ చేసేస్తే మనకు ఆన్ అవుతుంది మిషను. సో ఇప్పుడు వచ్చేసి నేను దారం అయితే ఎక్కించేసుకొని ఇంకా స్టార్ట్ అయితే చేస్తాను. ఇలా మధ్య మధ్యన జిరాక్స్లు కూడా చేయమని అయితే వస్తుంటారు. సో నేను మిషన్ కుట్టుకుంటూ అలాగే జిరాక్స్లు కూడా చేస్తూ ఉంటానండి. సో జిరాక్స్ అందుకు చేసేసి మళ్ళీ మిషన్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. సో ఈ బ్లౌజ్ కూడా అయిపోయిందండి. మొత్తము ఈ బ్లౌజ్ కూడా కుట్టేసాను అనమాట. మొత్తం ఇది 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 కుట్టేసాను. ఇది అర్జెంట్ అని చెప్పారు కానీ ఈ బ్లౌజు ఇంతవరకు అయితే రాలేదు. సో అర్జెంట్ అని చెప్తే ఈ మూడు పక్కన పెట్టేసి ఇది కుట్టేసాను అనమాట. రెండు పక్కన పెట్టేసి సో ఈ బ్లౌజ్ అయితే కుట్టేసాను. టైం వచ్చేసి 1:43 అండి టైము. సండే డిసెంబర్ 3 చేసి నేను 5 బ్లౌజులు అయితే కుట్టాను అనమాట. సో ఇందులో హుక్స్లు హెమ్మింగ్లు అయితే ఒక బ్లౌజ్కి అయితే నేనే చేసేసాను. సో ఇది వచ్చేసి వీళ్ళు అడిగారంటే కనుక ఇంకా వీళ్ళకైతే హుక్స్లు హెమ్మింగ్లు అయితే ఏం పెట్టలేదు. సో నేర్చుకునే అమ్మాయి వస్తుంది కదా, సో అమ్మాయితోటి అయితే హుక్స్లు అయితే పెట్టిస్తాను. ఈరోజు అయితే సండే కాబట్టి ఈరోజు సెలవు అయితే తీసుకుంది. మామూలు అయితే వస్తారని చెప్పింది కానీ తనైతే రాలేదనమాట. రేపు మార్నింగ్ వీళ్ళు ఒకవేళ సాయంత్రం వచ్చారంటే కనుక నేనే పెట్టేస్తాను హుక్స్ హెమ్మింగ్. లేదు అంటే కనుక రేపు కానీ వచ్చారంటే కనుక రేపు వీళ్ళకి అమ్మాయితో అయితే పెట్టిస్తాను. సో ఈ బ్లౌజెస్ అయితే పక్కన అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బ్లౌజెస్ అయితే తీసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ శారీ మీది బ్లౌజు అలాగే ఈ శారీ మీది బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఈ శారీ బ్లౌజ్ అయితే ఫస్ట్ కుడతానండి. ఈ శారీ బ్లౌజు సో ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ కుడతాను. ఇది అయిపోయిన తర్వాత వన్ బై వన్ ఒక్కొక్కటి అయితే కట్ చేసుకుని కుట్టు అయితే వేస్తాను అనమాట. నేను ఇంట్లో పని చేసుకుంటూ మొత్తం ఎన్ని కుట్టాననేది మీకు మొత్తం ఫైనల్గా అయితే ఈవినింగ్ అయితే చూపిస్తాను నేను మిషన్ స్టాప్ చేసినప్పుడు, ఓకేనా. సో ఈ బ్లౌజ్ కూడా కటింగ్ అయితే అయిపోయిందండి. బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంకా నేనైతే కుట్టేస్తాను. సో బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నట్టు. సో ఇది ఇప్పుడు కట్ చేసినది ఇప్పుడు కుట్టేస్తాను. సో ఈ రెండు ఇప్పుడు కుట్టేస్తాను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను బుగ్గలు అయితే పెట్టేసాను అనమాట. ఇది వచ్చేసి ఈ విధంగా, అంటే ఇవి చాలా బాగుంటాయి. ఈ బుట్టలు కొంచెం వేరే బుట్ట అనమాట. ఈ బుట్ట హ్యాండ్స్ కొద్దిగా వేరే డిఫరెంట్గా అయితే ఉన్నాయి. చూసారు కదా, ఈ విధంగా చాలా బాగుంటాయండి వేసుకున్నప్పుడు. సో కస్టమర్ ఇది ఇంతకుముందుకు ఒకసారి పెట్టింటే మళ్ళీ ఇవే హ్యాండ్సే కావాలనేసి అడిగారు. సో అందుకోసం వచ్చేసి మళ్ళీ ఇవే హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. అంటే బ్లౌజ్ పీస్ తోటే పైపింగ్ అయితే వేసాను అనమాట. శారీ కూడా ఇదే కదా, చూపించాను కదా మీకు. శారీ వచ్చేసి ఇదే అనమాట. ఇది కొంగు. ఇంకా శారీ మొత్తము ఇలాగే ఉంది. ఇది కొంగు అనమాట. శారీ మొత్తం వచ్చేసి ఇలాగే ఉంది, మొత్తం కొంగులాగే ఉంది మొత్తం శారీ మొత్తము. సో అందుకోసం వచ్చేసి నేను ఎటువంటి పైపింగ్ అట్లాంటివి ఏమి వాడలేదండి, డిసెంట్గా ఉంటుందనేసి ఇదే పెట్టేసాను అనమాట. దీంట్లో అదే జాకెట్ పీస్లో అదే గోటు అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే వేసేసాను. సో ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇదైతే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. ఇంక ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అయింది, అన్నం కూడా తినేసానండి, మధ్యాహ్నం అన్నము. మా హస్బెండ్ డ్యూటీ కాంచి వచ్చేసాడు, తనతో పాటు తినేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి 3:28. ఓకే అండి, ఇంక స్టార్ట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి నేను బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. సో వెనక వచ్చేసి పార్ట్ నెక్ అయితే పెట్టాను. సో ఇది వచ్చేసి మనకు ఇది థ్రెడ్ కాదండి, క్లాత్ తోటి పెట్టాను అనమాట, ఈ హ్యాండ్స్ తోటి. సో చూడండి ఎంత సన్నగా వచ్చేసాయో. ఈ విధంగా అయితే మనము హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి సింపుల్గా బటన్స్ తోటి ఇలా కుట్టేసి ఇలా పెట్టేసి అనమాట. చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి బోట్ నెక్ అయినా ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ నెక్ అనమాట, అంటే డీప్ అనేది వస్తుంది. బోట్ నెక్ అంటే మామూలుగా పైకి వస్తుంది కదా, అలా పైకి కాకుండా కొంచెం డీప్ నెక్ అయితే పెట్టేసి అనమాట ఫ్రంట్. సో ఈ విధంగా అయితే ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇట్లా సైడ్ ఫిట్టింగ్ కానివ్వండి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు కట్టింగ్ వీడియో కనుక చూడకపోతే కనుక కట్టింగ్ వీడియోస్ చూడండి. నేను ఈ బ్లౌజ్ కట్టింగ్ కూడా నేను చూపించాను అనమాట, చూడండి ఒకసారి. సో సైడ్ ఫిట్టింగ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తుందో. సో సైడ్ కుట్లు చూడండి, ఇట్లా చక్కగా వేసుకున్న తర్వాత ఒక 3 కుట్లు తర్వాత లోపలికి అనేది ఒక అర్ధ ఇంచు లోపలికి ఈ విధంగా ఇట్లా వేసేసుకుని క్రాస్ తీసేసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గానే రావాలా. చూడండి, మనం ఎగస్ట్రా క్లాత్ అనేది సంక దగ్గర కొంచెం ఒక అర్ధ ఇంచు అనేది ఎగస్ట్రా తీసుకుంటాం కదా. సో అది ఎందుకంటే ఇట్లా ఈ నడుము లూజుకు ఈ సంకకు అనేది పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. అందుకోసం మనం ఒక అర్ధ ఇంచు అనేది ఎగస్ట్రా అనేది తీసుకుంటాము. సో ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్యూచర్లో లావైతే కుట్లిప్పుకోవడం కోసం అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది ఎక్కువ పెట్టమన్నారు. సో అందుకోసం అయితే ఎక్కువ అయితే పెట్టేసాను అనమాట. సో ఈ విధంగా అయితే బోట్ నెక్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి.
సో ఇప్పుడు చూడండి టైం వచ్చేసింది నాకు 5:17 అయిందనమాట. సో మొత్తం ఫైనల్గా అయితే ఇప్పటికి నేను 7 బ్లౌజులు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, 7 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇప్పుడు నేను నిన్న సగం సగం కుట్టి వదిలేసా అని చెప్పాను కదా, ఆ బ్లౌజులు అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. అవి అంటే నిన్న అర్జెంట్ కావులే అనేసి ఊరికే కుట్టుకుంటూ ఉంటుంటే, సో వీళ్ళు వచ్చేసి అడిగారు అనేసి వాళ్ళ బ్లౌజెస్ అయితే ఈరోజు స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇవి వచ్చేసి కొద్దిగా మేము చేతులు ఒక్కటి కుట్టింటి బ్లౌజ్కి, మీకు పొద్దున మార్నింగ్లో చూపించాను కదా. సో పొద్దున పూట చూపించాను అనమాట నేను. ఈ జాకెట్కి బొందెలు అయితే అన్నీ కుట్టి పెట్టేసుకున్నాను. సో చేతులు అయితే కుట్టేసాను అనమాట. ఈ బ్లౌజ్ ఒకటి ఉంది, అలాగే ఇంకొక బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ ఒకటి కుట్టి పెట్టుకున్నాను అనమాట. ఆ బ్లౌజ్ కూడా కుట్టేది ఉంది. సో చూపిస్తా బ్లౌజ్ కూడా. సో ఈ బ్లౌజ్ అనమాట, ఎల్లో కలర్ బ్లౌజ్, హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసి పెట్టుకుంటే. సో ఈ బ్లౌజు ఇవి అర్జెంట్ లేవని కుట్టుకుంటూ ఉంటే, తర్వాత వచ్చేసి అర్జెంట్ అనేసరికి ఇవి పక్కన పెట్టేసి వేరే జాకెట్లు అయితే కుట్టాను అనమాట. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ది అందుకు చూసి ఈ బ్లౌజ్ అందుకు ఇంకా 2 బ్లౌజులు అనేవి కుట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా టైం ఉంది, సో ఇంకా కుట్టేస్తాను, వంట టైం వరకు అయితే కుట్టేస్తాను అనమాట. ఇంకా టైం ఉంటే కనుక ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకోండి నిన్ననే, ఈరోజు అయితే కట్ చేయలేదు, ఇది కట్ చేయలేదు ఈరోజు, ఇది కట్ చేయలేదు, ఇది కట్ చేయలేదు అనమాట. ఇంకొకవేళ నాకు ఇంకా టైం ఉన్నట్లయితే కనుక, ఇంకా నాకు కుట్టే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంకా కుడతా అనమాట. ఓకేనా? సో ఇవి కూడా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫైనల్గా. ఒకవేళ కుడితే చూపిస్తానండి, లేదంటే లేదు. ఇప్పటికైతే వచ్చేసి ఎల్లో కలర్ అయితే కుట్టేస్తాను. సో ఈ కుట్టేసి బ్లౌజులకి అయితే హెమ్మింగ్ అయితే చేసేస్తాను, హెమ్మింగ్ కాజాలు అయితే చేసేస్తాను వీలైనంత వరకు కొన్నన్నా. సో రేపు అమ్మాయి నేర్చుకోవడానికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి కొన్ని నేను కొన్ని అయితే చేసేస్తాను మార్నింగే. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇంక ఈ బ్లౌజ్ కూడా కుట్టేసానండి, మీకు ఇందాక చూపించాను కదా. సో ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజు, ఈ ఆల్తీ బ్లౌజ్ పక్కన పెట్టేస్తున్నా. ఇంక ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఉక్సులు కాజాలు అయితే చేసేసేయాలి. ఈ బ్లౌజ్ అయితే నేను మళ్ళీ కుడతానండి, ఎందుకంటే ఇక్కడ బట్టలు అయితే నానేసిన, బట్టలు ఉతికేసి వంట చేసేసిన తర్వాత ఇది ఓపిక ఉంటే కుడతాను, లేదంటే మళ్ళీ కుడతాను. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు కాజాలు చేసేసి ఉక్సులను పెట్టేసి నేను జిగ్జాగ్ మిషన్ అయితే పెట్టుకుంటానండి. జిగ్జాగ్ చేసేది ఉన్నాయి. జిగ్జాగ్ ఈ రెండు శారీస్ మీది జిగ్జాగ్ అయితే కంపల్సరీగా అయితే చేయాలన్నమాట. సో ఈ రెండు శారీస్కి జిగ్జాగ్ చేసేసి ఇప్పుడు ఈవినింగ్ ఇచ్చేసేయాలి ఈ రెండు బ్లౌజెస్. సో ఇప్పుడు 7కి రమ్మని చెప్పాను అనమాట, 7కి వస్తామన్నారు వాళ్ళు. సో అప్పటికల్లా నేను వీటికి ఉక్సులు కాజాలు పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు జిగ్జాగ్ మిషన్తో అయితే ఈ రెండు శారీస్కి అయితే ఫాల్స్ వేయాల్సి ఉంటుంది. సో ఈ రెండు ఫాల్స్ అయితే వేస్తానండి. ఇప్పుడు ఇది ఇక్కడ ఈ రూమ్లో టైలరింగ్ రూమ్లో మిషన్లకి ప్లేస్ తక్కువ ఉంది. సో అందుకోసం వచ్చేసి నేను వేరే వేరే చోట అయితే పెట్టాను అనమాట మిషన్. అక్కడికి వెళ్ళేసి జిగ్జా అయితే చేస్తాను. బెడ్రూమ్లో ఉంది మిషను, అక్కడికి వెళ్ళేసి జిగ్జా అయితే చేస్తాను. ఇంక ఈ రెండు శారీస్ అయితే ఇప్పుడు జిగ్జా చేసేస్తాను. బట్టలు ఉతకాల, చాలా పని ఉందండి. ఇంక అందుకని ఇప్పుడు మిషన్ అయితే స్టాప్ చేస్తున్నాను. టైం వచ్చేసి 5:42 అయిందండి. సండే, డిసెంబర్ 3 డేటు. సో చూడండి, 5:42కి అయితే మిషన్ అయితే స్టాప్ చేసేస్తున్నా. బట్టలు ఉతికేసి ఈ ఫస్ట్ ఈ జాకెట్లకు హుక్స్లు పెట్టేసి, నాలుగు జాకెట్లు ఉన్నాయండి. ఇవి కూడా అర్జెంట్ జాకెట్లు. ఇది వచ్చేసి నేను నిన్న స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్. అంటే మార్నింగ్ చేయలేదు, నైట్ చేసాను అనమాట. నైట్ చేసి నైట్ మిషన్ అయితే కుట్టేశాను. ఈ బ్లౌజు అర్జెంట్ అనమాట. ఈ నాలుగు బ్లౌజెస్ అర్జెంట్. సో వీటికి కాజాలు ఉక్సులు పెట్టేసి నేను వీటి శారీస్కి అయితే ఫాల్స్ వేసేట్లేవు, ఈ శారీస్కి మాత్రం ఫాల్స్ వేసేట్టు ఉన్నాయి. సో ఇంకా ఫాల్స్ వేసేసి నేను మిషన్ అయితే స్టాప్ చేసేస్తానండి. మిషన్ స్టాప్ చేసేసి బట్టలు ఉతికేది ఉంది, అలాగే పిల్లలకు హోంవర్క్ చేయించాలి, అలాగే వంట చేయాలన్నమాట. చాలా టైం పని అయితే ఉంది. సో ఇంకా మిషన్ అయితే స్టాప్ చేస్తున్నా. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ఇంకా నైట్ కానీ ఓపిక ఉంటే నైట్ కుడతాను, లేదంటే ఇంకా రేపు మార్నింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.